Hi friends, welcome to my channel MFD Tailoring Tips. మనం డ్రెస్సెస్ కట్ చేస్తూ ఉంటాం కదా ఫ్రెండ్స్. అసలు మనం ఒకటి ఆలోచిస్తే ఏ వస్తువు పనికిరానిది అనేది ఉండనే ఉండదు. అయితే మనకు డ్రెస్ కట్ చేసి సైడ్స్కి, హ్యాండ్స్కి, నెక్కి పోవంగా మిగిలిన ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది తీసుకున్నా నేను ఈరోజు. ఈ బట్ట కూడా మనకు ఈ ఫ్యాబ్రిక్ కూడా వేస్ట్ కాదు అని చూపించడం కోసమే చేస్తున్నా ఫ్రెండ్స్. చూసారా, ఫోర్ లేయర్స్ ఉన్నాయి, ఫ్రంట్ బ్యాక్ది మిగిలి ఉంటుంది కదా ఆ ఫ్యాబ్రిక్ తోటి. ఈరోజు నేను ఏం చేస్తానో చూద్దాం, ఓకేనా? ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్ చేసేసి ఇక్కడికి ఒక కట్, ఓకేనా? ఈ విధంగా చేసిన తర్వాత వీటిని మనం ఎప్పుడు జాయింట్ అయినా ఇట్లా క్రాస్ జాయింట్ చేయాలంటే ఈ విధంగా కట్ చేయాలి ఫ్రెండ్స్. నేను చాలా వీడియోస్లో మీకు చెప్పిన, ఈ విధంగా క్రాస్ కట్ చేయడం వల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ విధంగా చేస్తే ఏమవుతుందంటే నీట్గా కూర్చుంటుంది ఫ్యాబ్రిక్ అనేది, ఇంకొకటి పోగులు వెళ్ళదు, ఇంకొకటి లావుగా మందంగా గలీజ్గా ఉండదు ఫ్రెండ్స్. చూసారా, దీన్ని ఈ విధంగా పెట్టి అటాచ్ చేస్తున్నా నేను. ఎప్పుడైనా స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ చేయాలి ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి నేను వీడియో తీసేటప్పుడు మర్చిపోతూ ఉంటాను, కానీ నేను ఏదైనా టిప్ చెప్తే మీరు మర్చిపోకండి, యాజ్ it is అదే విధంగా చేయండి. నార్మల్గా నేను అదే పనే చేస్తూ ఉంటాను ఎప్పుడు, ఓకేనా? ఇప్పుడు మనం దీన్ని ఈ విధంగా తీసుకొని దీన్ని ఇలా పెట్టి క్రాస్ కట్ చేసి, ఎప్పుడు ఎక్కడ జాయిన్ చేసినా ఫ్రెండ్స్ క్రాస్ ఉండాలి, ఇంపార్టెంట్గా చూసుకోండి. ఈ విధంగా వస్తే ఇది నెక్కు పట్టికైనా సరే దేనికైనా సరే మనం పైపింగ్ అయినా సరే ఇదే విధంగా కట్ చేయాలి. అప్పుడు మనకు నీట్గా వస్తుంది ఫినిషింగ్. అందరూ పడేస్తూ ఉంటారు ఫ్రెండ్స్ ఫ్యాబ్రిక్స్ ఇలాంటివన్నీ, కానీ మనం జాగ్రత్త పెట్టి నీట్గా దాన్ని ఈ విధంగా యూజ్ చేయొచ్చు. ఉల్టా సీదాలు చూసుకోవాలి ఫ్రెండ్స్, నేను చూసుకునే పెడుతున్నా, ఓకేనా? చూసారా, ఈ విధంగా మనకు జాయింట్ మొత్తం తయారైపోయింది. మనకు మొత్తం జాయింట్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం చేయాలంటే ఇటు ఒక ఫోల్డింగ్ ఇటు ఒక ఫోల్డింగ్ పెట్టి ఈ విధంగా ఈ ఫుల్ మడత పెడితే అది మందం వచ్చేస్తుంది కాబట్టి ఇలా కొంచెం ఇలా గ్యాప్తో పెట్టాలి ఫ్రెండ్స్. చాలా నీట్గా ముడి పడుతుంది. ఇంతకు మనం ఏం కుడుతున్నాం అనుకుంటున్నారు? నాడలు, ఓకేనా? ఈ విధంగా మనం మొత్తం కుట్టేద్దాం. మనం ఈ విధంగా నీట్గా కుట్టి, ఇంకొకటి ఇది మెయిన్ ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే, ఇక్కడ మన జాయింట్ వచ్చింది కదా ఫ్రెండ్స్, ఎప్పుడైనా నాడ కుట్టేటప్పుడు ఇక్కడికి వచ్చాక ఇలా రఫ్ చేయాలి, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఎక్కడ మనకు జాయింట్ వస్తే ఫ్రెండ్స్ అక్కడ ఆ విధంగా మనం రఫ్ చేస్తే అది బాగా కలిసిపోయి ఉంటుంది. లేదంటే చాలా మంది వేసుకున్నాక తెగిపోయింది, అన్ఈజీనెస్ ఫీల్ అవుతూ ఉంటారు. ఆ తప్పు మీరు చెయ్యకండి. చూసారా, మళ్ళీ జాయింట్ వచ్చింది కదా, మనం ఇక్కడ ఈ విధంగా రఫ్ చేయాలి, చేస్తే గట్టిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదే విధంగా కుట్టేద్దాం, ఓకేనా?
ఓకేనా? ఈ విధంగా కంప్లీట్ చేసేసాము. కంప్లీట్ అయిపోయింది కదా. మనకు ఎన్ని నాడలు వచ్చినాయో చూద్దాం. చూసారా ఫ్రెండ్స్, ఎందుకు పనికి రాకుండా మనం పడేయాలనుకున్న ఫ్యాబ్రిక్ తోటి ఈ విధంగా ఎంత మంచిగా నీట్గా నాడలు చేసి పెట్టుకుందాము. బయట మనం ఇదే నాడలు తీసుకోవాలంటే 100 రూపాయలు పెట్టాల్సి వస్తుంది. మనకు అది ఒక్క రూపాయి ఖర్చు లేకుండా నీట్గా వచ్చేసింది ఫ్రెండ్స్. ఇంచుమించు ఒక 10 నాడలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. అంటే సన్న లావు మనుషుని బట్టి one by one, one by one, one by one cut చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? చూసి నేర్చుకోండి, యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా?